సామాజిక బాధ్యతతో మలబార్ అందిస్తున్న సేవలు అభినందనీయమని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆధ్వర్యంలో విద్యార్థినులకు ఉపకార వేతనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 60,000 మందికి భోజనం ఏర్పాటు చేయడం స్ఫూర్తిదాయకమని అన్నారు. ఆడపిల్లలు పేదరికంతో చదువు ఆగిపోకూడదన్నారు. వ్యాపార దృక్పథం కాకుండా సమాజ సంక్షేమ కోరే మలబార్ సేవలను అందరూ అనుకరించాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులకు స్కాలర్షిప్ అందించారు.
మరి ఇంత పెద్ద సంస్థని మలబార్ అంటే ఇండియాలోనే వన్ ఆఫ్ the biggest, మరి ప్రపంచంలో కూడానేమో అతిపెద్ద నగల వ్యాపార సంస్థ. మరి దానికి ఆల్ ఇండియా బేస్ మీద హెడ్గా పనిచేస్తున్న మరో సోదరుడు సిరాజ్ గారికి, మరి విజయవాడ పెద్దలు మురళి గారికి, ఇక వేదిక మీద ఉన్న మలబార్ సంస్థ అధికారులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకి అందరికీ కూడా, విలేకరు సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను పార్టిసిపేట్ చేస్తానికి అవకాశం కల్పించిన మలబార్ సంస్థకి నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ కార్యక్రమం ఎందుకు గొప్పదంటున్నానంటే, ఒకప్పుడు వెనకబడిన దేశంగా గుర్తించబడ్డ భారతదేశం ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా స్పీడ్గా పరిగెడుతున్న దేశం అభివృద్ధి దిశలో మన భారతదేశం. దానికి కారణం ఏమిటంటే మానవ వనరులు. ఒకప్పుడు జనాభానే పెద్ద లైబిలిటీగా, పెద్ద భారంగా భావించిన ప్రపంచం ఈరోజు భారతదేశంలో ఉన్న యువశక్తికి ప్రపంచం అంతా కూడా తలొగ్గే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి అంటే మన దేశంలో యువతి యువకుల శక్తికి నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. కేవలం జనాభా ఉంటే సరిపోదు, వాళ్ళందరూ కూడా నిష్ణాతులై వారి వారికి ఇష్టం వచ్చిన రంగాల్లో నిష్ణాతులు అవటం మూలంగా ఉన్నత విద్యని చాలా క్రమశిక్షణతో, కష్టపడే మనస్తత్వంతో మన దేశంలోని యువతి యువకులు నేర్చుకోవటం మూలంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క యూత్ వైపు చూస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. సో మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మహిళ గర్ల్స్ స్టూడెంట్స్కి ఏదైతే ఆర్థిక సాయం ఉందో ఇది చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మలబార్ సంస్థను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గర్ల్ చైల్డ్ మనందరం కూడా ఏంటంటే పేదరికం మన దేశంలో ఎక్కువ.
పేద కుటుంబాల్లో ఆడపిల్లల్ని చదివించడం కంటే కూడా కట్టుబాట్ల పేరు మీదో లేదా ఆర్థిక సమస్యల పేరు మీదో వాళ్ళు ఇంటికి పరిమితం చేయటం, ఇంటి పనులకు పరిమితం చేయటం మనం సర్వసాధారణంగా గ్రామాల్లో చూస్తూ ఉంటాం. దాంట్లో ఒక కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు కూడా ఒక కారణం. మగపిల్లాడిని చదివిస్తే వాడు ఏదో చేసి మనల్ని ఉద్ధరిస్తాడు, లేకపోతే మన కుటుంబాన్ని పోషిస్తాడని చెప్పేసి ఒక మూఢనమ్మకం కానివ్వండి, లేకపోతే అనాదిగా వస్తున్న ఆలోచన కానివ్వండి. కానీ ఈరోజు ఆలోచన మారింది. ఆడపిల్లలే కావాలి, ఆడపిల్లలు కూడా మగపిల్లల కంటే కూడా బాగా నేర్చుకోగలరు. ఏ రంగంలోకి వచ్చినా కూడా మొన్ననే చూసాం, సునీత విలియమ్స్ మన భారతదేశం తలెత్తుకునే విధంగా చేసిన మహిళ మన భారతీయ మహిళ. సో మహిళలు కూడా ఏ రంగంలో పెట్టినా ఆఖరికి పెద్ద పెద్ద బ్యాంకులకి హెడ్స్గా ఉన్నారు మహిళలు, పెద్ద పెద్ద సంస్థలకి హెడ్స్గా ఉన్నారు మహిళలు. వాళ్ళు నిర్వహిస్తున్న సంస్థలన్నీ కూడా ప్రపంచంలో బ్రహ్మాండంగా లాభాల్లో మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకెళ్తా ఉన్నాయి. కాబట్టి మన ఆడపిల్లల్ని కూడా చక్కగా చదివించి వారికి గనక ఈ సమాజం అండదండలు అందిస్తే వాళ్ళు వండర్స్ చేస్తారనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి మనం చేస్తామని నేను. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మలబార్ సంస్థ వారు దాదాపు 2000 మందికి మన 3 జిల్లాల్లోనే, కృష్ణా, ఏలూరు, గుంటూరు if not జిల్లాల్లోనే దాదాపు ఒక 1.7 crores మొత్తం దేశం మీద అయితే 95,000 మందికి చదివిస్తున్నట్లున్నారు. వాళ్ళందరూ చదివిస్తున్నందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. నేను మరి ఈరోజు ప్రభుత్వం కూడా మరి మా ఆడపిల్లలకి ప్రత్యేకంగా అనేక పథకాలు తీసుకొచ్చి వారిని ముందుకు తీసుకెళ్లాలని, మహిళల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ప్రభుత్వం కూడా అనేక ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. గవర్నమెంట్ కూడా ఒక కొత్తగా ఆలోచన చేస్తుంది. హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో భారతదేశంలో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి, ఉదాహరణకి సిరాజ్ గారు ఉన్నారు, లేకపోతే ఈ సంస్థ అధినేత అహ్మద్ గారు ఉన్నారు. అదేవిధంగా మన గ్రామాల్లో కూడా బాగా చదువుకొని అమెరికాను ఎక్కడికో వెళ్ళేసి బాగా స్థిరపడిన వాళ్ళు, ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిన వాళ్ళు, వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మీ మీ గ్రామాల్లో అట్టడుగునున్న పేద కుటుంబాలు ఏదైతే ఉంటాయో ఒక 20% కుటుంబాలన్నా మీరు దత్తతలాగా తీసుకుని వారి కుటుంబంలో అన్ని విధాలు కూడా మీరు ఆ కుటుంబాన్ని పైకి తీసుకొస్తానికి సహాయపడండి అనే ఆలోచనతో మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఆలోచన చేస్తున్నారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు, ఆయన పరిపాలనలో ఎప్పుడు కూడా ఆయన మార్క్ ఈ దేశ రాజకీయాల్లో ఉంటూ ఉంటుంది.